నమస్తే. సింహరాశి వారికి నవంబర్ మాసం నవంబర్ మాసంలో ఎలా ఉండబోతుందో మనం చూద్దాం. ఇందులో ఫస్ట్ ఈ సింహరాశిలో కనుక నక్షత్రాలు చూస్తే మఖా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం అంతా మనకి సింహరాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే చాలా పాపులర్ అయిన పేర్లు మొత్తం ఈ తెలుగు రాష్ట్రాల్లో చాలా మందికి ఎక్కువ సింహరాశిలో కలిసి ఉంటారు. అందులో మా, మీ, ము, మేము, టా, టీ, టు, టే అన్న అక్షరాలంతా కూడా చాలా మంది ఇందులో ఉంటారు. మాధవి, మనోహర్, చాలా ఎక్కువగా మీనా, చాలా రకాలైన పేర్లంతా ఎక్కువగా మాత కలిసి ఉన్న పేర్లంతా సింహరాశి కింద వస్తారని చెప్పుకోవాలి పేరు బలం కనుక చూసుకుంటే. అయితే ఇందులో ఈ మాసంలో ఐదు యొక్క గ్రహాలు ఈ రాశి మీద ఉండబోతున్నాయి. ఎక్కువగా వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే ఒక ఫార్టీ పర్సెంట్ నెగిటివ్గా ఉంది, ఒక సిక్స్టీ పర్సెంట్ పాజిటివ్గా ఉందని మనం చెప్పుకోవచ్చు. కొన్ని చోట్ల వేద విపరీత వేద కాన్సెప్ట్లో ఉండటంతో పార్షియల్గా వీళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉన్నా కానీ ఎక్కువగా కొంచెం బెనిఫిట్గా ఉందని మనం చెప్పుకోవాలి. అవి కూడాను ఆ బెనిఫిట్స్ ఆ ప్రతికూల పరిస్థితులు కూడా పెద్ద ఇబ్బంది పెట్టే విధంగా ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే నార్మల్గా ఉండొచ్చు అని మనం చెప్పుకోవాలి. సూర్యుడు వీళ్ళకి నాలుగో ప్లేస్లో ఉండటంతో ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా బాగుంటారు. ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో గొడవలు అవన్నీ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనకేం చెప్తారంటే మహర్షులు సంస్కృతంలో అంతఃక్లేశ గృహఛద్రం సౌఖ్యహాని మభోజనం ప్రయాణే విఘ్నమాప్నోతి పంచ చతుర్దతే చతుర్ధారే సారీ చతుర్థే రవి సంయుతే అని మనకి సంస్కృతంలో చెప్తారు. అంటే దీని మీనింగ్ ఏంటంటే అంతఃక్లేశ అంటే మనసులో ఏదో ఒక సంబంధించిన ఒక విచారంతో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గృహ ఛిద్రం ఇంట్లో ప్రాబ్లమ్స్, భయం భయంగా కలిపే పరిస్థితులు ఎక్కువ ఉంటాయి. అయితే సౌఖ్య హాని ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో కానీ తల్లికి సంబంధించిన వ్యవహారాల్లో, సుఖానికి లగ్జరీగా ఉండే వ్యవహారాలు, కార్లు, బంగ్లాలు ఇవి రెగ్యులర్గా వాడుకునే వస్తువుల్లో వీళ్ళకి ఎక్కడో అసంతృప్తిగా ఉండి ఇబ్బందికరంగా ఉండే పరిస్థితులు ఉంటుంది. అయితే ఈ టైంలో ప్రయాణాలు కనుక చేస్తే ఏం చెప్తారు, విఘ్నమాప్నోతి, ప్రయాణే విఘ్నమాప్నోతి అంటారు. అంటే ప్రయాణాల్లో ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉందని చెప్తూ ఉంటారు. అయితే సూర్యుని యొక్క దృష్టి ప్రొఫెషనల్ మ్యాటర్ టెన్త్ హౌస్లో పడటం నాయకత్వ లక్షణాలు చాలా బాగుంటుంది. పొలిటీషియన్స్కి లేదంటే సి లెవెల్ పీపుల్కి, మిడ్ లెవెల్ ఎగ్జిక్యూటివ్స్కి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అయితే ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇది సూర్యుడు మనకి మిక్స్డ్ రిజల్ట్ని తీసుకుని వస్తున్నారని చెప్పొచ్చు. అయితే కుజుడు కూడా నాలుగో ఇంట్లో ఉండటంతో ఏమని చెప్తారంటే భాగ్యహాని, భయం, క్రూర బంధు వైరం, ధనక్షయం, రోగ పీడాది సంతాపం, చతుర్థ స్థానకే కుజ అని చెప్తారు. అంటే ఈ టైంలో మీకు కలిసి రాకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భయప్రదంగా క్రూర ప్రకారంగా ఎక్కువగా ఉంటుంది. బంధువులతో గొడవలు, ధనాన్ని కోల్పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా హెల్త్కి సంబంధించిన వ్యవహారాల్లో ఇబ్బంది పడే పరిస్థితి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే మానసికంగా ఆందోళన ఎక్కువగా ఉన్నప్పటికీ కూడాను ధన ప్రవాహంగా చాలా బాగుంటుంది. అంటే ఇప్పటివరకు మనం ఏం చెప్పుకోవచ్చు అంటే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో బాగుంటుంది, ధన ప్రవాహంగా బాగుంటుంది. ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో, ఆరోగ్యానికి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం కేర్ఫుల్గా ఉండటం అవసరం అని మనకు చూపిస్తూ ఉంటుంది. అయితే ఈ రాశి వాళ్ళకి సూర్యుడు శుక్రుడు వచ్చేటప్పటికి మూడో ఇంట్లో ఉండటంతో మనకి ఏం చెప్తారంటే కొన్ని వ్యవహారాల్లో మిక్స్డ్గా ఉంటుంది, రిజల్ట్ బాగుంటుంది, కొన్ని విషయాలు సరిగా ఉండదని చెప్పుకోవచ్చు. ఈ టైంలో మీ యొక్క నాయకత్వ లక్షణాలు కానివ్వండి, మీ మాటకు విలువనివ్వటము, మిమ్మల్ని రెస్పెక్ట్ ఇవ్వటం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. కానీ అదే విధంగా ఈ టైంలో మీకు శత్రువులు వృద్ధి జరుగుతూ ఉంటుంది, ధనం కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా కానీ బిజినెస్ చేస్తూ ఉంటే అందులో సరైన అభివృద్ధి రాకుండా ఒక తటస్థంగా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ ఈ టైంలో మీరు ఆధ్యాత్మిక చింతనలతో ఎక్కువగా ఉంటూ ఉంటారు. పూజలు చేయించుకోవటం, తర్వాత అయ్యప్ప స్వామి మాల లాంటివి వేసుకోవటం. అంతేకాకుండా ఈ టైంలో ఎక్కువగా మీరు గుళ్ళు గుళ్ళు గోపురాలు ఇవన్నీ దర్శించుకోవటం, క్షేత్రాలు దర్శించుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. లాంగ్ ట్రావెల్స్ చేసి వెకేషన్కి వెళ్ళే అవకాశం కూడా ఈ రాశి వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. సో ఈ ప్రకారంగా మనకి మేజర్ గ్రహాలు ఏమైనా ఏమేమి ఉన్నాయో మనం వాటి యొక్క ప్రభావం తెలుసుకుని ఉన్నాం. గురువు వల్ల కొంచెం అకస్మాత్తుగా కష్టాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి కూడా మీకున్న మేనేజ్మెంట్ స్కిల్స్ లేదంటే మీకున్న అడ్మినిస్ట్రేటివ్ పవర్ సంబంధించిన వ్యవహారాల్లో మీ యొక్క కేపబిలిటీని, స్కిల్ సెట్ని ఛాలెంజ్ చేసింగా ఛాలెంజ్ చేసే విధంగా ఉంటుంది పరిస్థితి అని గమనించుకోవాలి. మకా నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే నక్షత్ర ప్రకారం మనం చూసుకుంటే ఈ రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. మఖా, పుబ్బ, ఉత్తర నక్షత్రాలు ఉంటాయి. మఖా నక్షత్రం వాళ్ళకి చూస్తే వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ఏ పని చేసినా కలిసి వచ్చే విధంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది. అయితే వీళ్ళకి ప్రతికూలమైన పరిస్థితులు ఏమంటే జయము, బంధనము, భయము, బంధనము అని ఉంది ఒక వ్యవహారంలో ప్రతికూలంగా ఉంటుంది. ఇక్కడ బంధించబడినట్లు ఉండే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. అంటే పరిస్థితి, సిచ్యువేషన్ మీరు కొన్ని విషయాల్లో సరైన డెసిషన్ తీసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ టైంలో మీకు లైఫ్ స్టాగ్నేటెడ్గా కనిపించినప్పుడు మీకు సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ కానివ్వండి, మెంటర్స్ వీళ్ళని కలవటం చాలా ముఖ్యం. వీటితో పాటు astrology కన్సల్టేషన్ కనుక తీసుకుంటే మీ ప్లానెటరీ యొక్క సిచ్యువేషన్, బర్త్ చార్ట్ని బట్టి ఏది ఉత్తమమైన డెసిషన్ మీకు తీసుకుంటే బెనిఫిట్ ఉంటుందో కూడా మనం డిసైడ్ చేసి చెప్పవచ్చు. ఫోరో పాల్గొనే వాళ్ళకి ఐశ్వర్యప్రదంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనలాభం కూడా వస్తుంది. ఇవన్నీ పాజిటివ్గా ఉంటాయి. నెగటివ్ సైడ్లో కనుక చూసుకుంటే బంధనము, కలహము చూపిస్తూ ఉంటుంది. అన్నదమ్ముల మధ్య కానీ గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేదంటే మీరు ఏదైనా కనుక రిస్కీతో ఏదైనా పని కనుక చేయాలనుకుంటే దూకుడు దూకుడుగా ఆ పని చాలా మందికి నచ్చక తద్వారా గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అగైన్ ఇక్కడ బంధనము, బంధించబడినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటారు, జయప్రదంగా ఉంటారు, బంధించబడినట్లు ఉంటారు, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభము. పార్టీలకి మృష్టాన్నం అంటారు, అంటే పార్టీలకి ఫంక్షన్లకి అటెండ్ అయ్యి చక్కగా భోజనం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే అందరికంటే కొంచెం బాగా బెటర్గా ఉంది ఈ మూడు నక్షత్రాలు ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి. ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి ఛాలెంజెస్ కనుక చూసుకుంటే మీరు కలహము, బంధనము అని వస్తుంది, గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, బంధించబడినట్లుండే పరిస్థితులు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఈ రాశి వాళ్ళకి లత్తా అన్న కాన్సెప్ట్ ప్రకారం కనుక చూసుకుంటే ఎక్కువగా చిన్న చిన్న మిస్టేకులు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే రాంగ్ డెసిషన్ తీసుకోవటం, బుద్ధి నాశనం అంటారు. అంటే ఇంటలెక్ట్ మీరు చాలా వీక్గా ఉండేసి రాంగ్ డెసిషన్ తీసుకుంటారు. అది కూడా పర్టికులర్గా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయటం, మనీ ట్రాన్సాక్షన్ చేయటం లాంటి విషయాల్లో కావాల్సిన ఎక్కువగా ధనాన్ని ట్రాన్సా వాళ్ళకి ట్రాన్సాక్షన్ చేయటం, అలాంటి చేయటం వల్ల మళ్ళీ తర్వాత రిగ్రెట్ అయి బాధపడుతూ ఉంటారు. అయ్యో ఇది చేసి ఉన్నామే, అనవసరమైన ఆర్డర్లు పెట్టామే, అనవసరంగా డబ్బు అమౌంట్ అంతా ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేసామే అవసరం లేకపోయినా, లేదంటే పంపించాల్సిన కంటే ఎక్కువ అమౌంట్ పెట్టుకున్నామే అన్న ఈ విషయాన్ని ఇట్లాంటి పొరపాట్లు చేయటం వల్ల మీరు తర్వాత ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. వీటితో పాటు స్త్రీ నాశనం, మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా స్త్రీలు ఉంటే వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఉండి తద్వారా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ లేడీస్ అయితే పురుష నాశనం, మీకు సంబంధించిన వాళ్ళు క్లోజ్గా ఎవరైనా ఉన్నా కానీ, హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఎవరన్నా వాళ్ళకి హెల్త్ కానీ ఇంకొక ఏదైనా ప్రాబ్లం వచ్చి తద్వారా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి స్త్రీ నాశనం, బంధునాశనం అని చెప్పేసి మనకి సింహరాశి వాళ్ళకి చెప్పుకోవచ్చు. సో ఈ రాశి వాళ్ళకి చాలామంది ఎక్కువగా నేను చెప్తూ ఉంటే వీళ్ళకి ఏలినాటి శని యొక్క ప్రభావంతో కూడా ఉన్నారు. చాలామంది నాకు క్లోజ్డ్గా ఉండి ఫ్రెండ్స్ లాగా ఎప్పటి నుంచో నాకు ఎప్పుడు పీరియాడికల్గా రెగ్యులర్గా కన్సల్టేషన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. నా దగ్గర పెద్ద పెద్ద హోమాలు చేయించుకున్న వాళ్ళు. ఈ రాశి వాళ్ళు ఏలినాటి శని ప్రభావంతో ఎక్కువగా ఉన్నారు. ఈ రాశితో పాటు మీనరాశి, కుంభరాశి, మేషరాశి వాళ్ళు లేదా ధనుసు రాశి వాళ్ళు ఒక్క ఇంట్లో ఉంటే ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ అధిక అవకాశం ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఎక్కువ గొడవలు వచ్చి విడిపోయి డైవర్సుల దాకా వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఈ విషయాన్ని కొంచెం గమనించుకొని శనికి సంపూర్ణ శాంతులు పూజలు చేయించుకోవటం, శని పాశుపత అభిషేకం చేయించుకోవటం, ఎక్కడైనా కనుక ధనానికి ఇబ్బంది పడుతూ ఉంటే మనకి కుబేర పాశుపత అభిషేకము లేదా స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోవటం, హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరైనా కనుక పూజ చేస్తూ ఉంటే వీళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం చేయించుకోవటం, ఇంకా ఎవరైనా శత్రువుల బాధలు విపరీతంగా ఉంటే చండీ హోమం, చండీ పారాయణం లాంటివి చేయించుకుంటూ ఉంటే ఈ రాశి వాళ్ళకి వాళ్ళు పడుతున్న ఇబ్బందుల నుంచి చాలా వరకు ఆ యొక్క ప్రభావం, ప్రతికూల పరిస్థితుల ప్రభావం చాలా వరకు తగ్గించుకొని లైఫ్ ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మీ యొక్క ఇండివిజువల్ horoscope ను ఒకసారి చెక్ చేయించుకోండి. ఇంకా ఏమైనా కనుక ప్రాబ్లమ్స్ ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా కన్సల్ట్ అయితే కనుక మీకు సరైన కన్సల్టేషన్స్ ఇచ్చేసి సజెస్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ రాశి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా వీళ్ళ పేరులోనే ఉంది సింహం కాబట్టి అన్నీ నేనే చేస్తున్నాను, అంతా మేమే చేస్తున్నాం, అంతా నేనే నా భుజాల మీద ఎత్తుకొని చేసేస్తున్నాను, ఈ టైంలో నాకు ఎవరు హెల్ప్ చేయటం లేదన్న నాకు యాటిట్యూడ్తో ఎక్కువ బాధపడుతూ ఉన్నారు నాకు వచ్చిన క్లయింట్స్లో ప్రస్తుతానికి. రీసెంట్గా ఒక క్లయింట్ అమెరికా నుంచి, వాళ్ళు పాపం అమెరికాలో ఉండి అక్కడ జాబ్ చేసుకుంటూ ఇక్కడ వాళ్ళ చెల్లిని, తమ్ముళ్ళని, వాళ్ళ భర్త సైడ్ బంధువులు వీళ్ళని అంతా చూసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకైతే రీసెంట్గా ప్రాబ్లం వచ్చింది, వాళ్ళని సరిగా కేర్ తీసుకోలేని పరిస్థితిలో వచ్చింది. లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ కేర్ తీసుకుంటున్నారు. ఈ టైంలో బంధువులు వాళ్ళు సహకరించకపోగా బంధువులే మళ్ళీ వీళ్ళ యొక్క ఆస్తుపాస్తులన్నీ లాగేసుకొని వీళ్ళ మీద కేసులు పెట్టేసి ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. ఇలా సింహరాశి వాళ్ళకి చాలా జరుగుతూ ఉన్నాయి, నాకు కాల్స్ వస్తూ ఉన్నవి. సో మీకు కూడా ఎవరైనా కనుక కనుక సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ ఉంటే మీరు అధైర్యపడే అవసరం లేదు. ప్రతి సమస్యకు సొల్యూషన్స్ ఉన్నాయి మన శాస్త్రాల్లో. అవి తెలుసుకొని చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతే ఈ సమస్యల నుంచి త్వరగా బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ రాశి వాళ్ళు జీవితంలో ఫ్యూచర్లో ఒక పదింతలు చక్కగా అభివృద్ధి చెంది ఉన్నతంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.